హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, పెన్షనర్లందరికీ మరో శుభవార్త చెప్పింది ప్రభుత్వం. ఈ రూల్స్ అన్నీ కూడా తొలగింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్ల అంశంపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక ప్రకటన చేశారు. శాసన మండలిలో రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల పెన్షన్లు తగ్గించారని, దివ్యాంగుల కోటాలో కూడా పింఛన్లు తగ్గించారని వైఎస్ఆర్సీపీ సభ్యులైతే ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏవేవో కారణాలు చెప్పి పింఛన్లు తొలగిస్తున్నారని, పేదలకు ఇచ్చే పెన్షన్ల విషయంలో ఇలా ప్రతిదీ వెతికి చూడటం సరికాదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులకు పనిచేయొద్దని చెప్పారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే పైకి 14,000 పింఛన్లు తగ్గించినట్లు చెబుతున్నా ప్రభుత్వం ఇచ్చిన లెక్క ప్రకారం చూస్తే 2 లక్షల పింఛన్లు తగ్గించినట్లు అర్థమవుతోందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పింఛన్లు ఇచ్చారా లేదా, గత ప్రభుత్వ హయాంలో 13 లక్షల కొత్త పింఛన్లు ఇచ్చినట్లు వారు తెలిపారు. అసలు పింఛన్ల తొలగింపు కోసం ఎలాంటి విధానాలు పాటిస్తున్నారో అంటూ మరో సభ్యుడు ప్రశ్నించారు. దివ్యాంగుల విషయంలో కూడా నిబంధనలు పెట్టారన్నారు. అయితే వైఎస్ఆర్సీపీ సభ్యులు పింఛన్ల విషయంలో అడిగిన ప్రశ్నలకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమాధానం ఇచ్చారు. అసలు పింఛన్లు ఇవ్వడాన్ని ప్రారంభించింది ఎన్టీఆర్ అన్నారు. పింఛన్లను 200 నుంచి 1000, ఆ తర్వాత 2000 టీడీపీ ప్రభుత్వ హయాంలో పెంచారన్నారు. తర్వాత 3000 నుంచి 4000 కూడా తమ ప్రభుత్వమే పెంచిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13% జనాభాకు పెన్షన్ అందిస్తున్నామని, 2019 నుంచి 2024 వరకు గత ప్రభుత్వం 24 లక్షల పెన్షన్లు తగ్గించారంటూ వివరించారు. మేము 13 పాయింట్ల వెరిఫికేషన్ అయితే కనుక చేయటం లేదన్నారు. అంటే గతంలో చేసిన 13 పాయింట్ల వెరిఫికేషన్ తీసేశారంటూ చెప్తున్నారు. 2 లక్షల పెన్షన్లు తగ్గించామనేది అబద్ధం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,80,000 మంది చనిపోయారు. 14,000 పెన్షన్లు తొలగించిన వారిలో శాశ్వత వలసదారులే ఎక్కువ మంది ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు పింఛన్లు ఇచ్చారు. హెల్త్ పెన్షన్కి ఎప్పుడైనా కూడా అర్జీ పెట్టుకోవచ్చు. కడప జిల్లాలో 3,000కు పైగా దివ్యాంగ పెన్షన్లు ఉన్నాయి. కలెక్టర్ తనిఖీ చేస్తే కేవలం 1300 మంది మాత్రమే అర్హులని తేలిందంటూ వివరించారు మంత్రి శ్రీనివాస్. ప్రధానంగా 13 పాయింట్లు వెరిఫికేషన్ చేయడం లేదు అని కూడా ప్రకటించి క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా పెన్షన్ల తనిఖీలో 13 పాయింట్లతో అయితే కనుక వెరిఫికేషన్ చేయడం జరిగేది. ఇప్పుడు ఆ 13 పాయింట్లు అయితే కనుక వెరిఫికేషన్ చేయడం లేదని ప్రకటించారు. ఇకపై 13 పాయింట్ల తనిఖీ గురించి కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంతేకాదు, ఏపీ ప్రభుత్వం స్పౌజ్ పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేస్తోంది. పెన్షన్ తీసుకునే భర్త కనుక చనిపోతే భార్యకు ఆ తర్వాత నెల నుంచి పెన్షన్ అందించే విధానాన్ని తీసుకొచ్చారు. అంతేకాకుండా పెన్షన్ బదిలీకి సంబంధించి కూడా అవకాశం కల్పించారు. ఎలా పెన్షన్కి సంబంధించి కీలక మార్పులు చేశారంటూ మంత్రి అయితే కనుక సమాధానం ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చూస్తే పెన్షన్ తనిఖీలో 13 పాయింట్లు అయితే తీసివేయడం జరిగింది.